ఎక్కడివి కొబ్బరికాయలు అనుకుంటున్నారేమో, ఇవేమి ఊరికే తీసుకురాలేదు, చేజింగ్ చేసి మరీ తీసుకొచ్చాము. మ్యాటర్ అంటే చెప్పే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కోకో తోటలో వీడియో తీసుకుని రిటర్న్ అవుతుంటే ఫ్లవర్స్ కనిపించినాయి, బాగున్నాయి కదా అని చెప్పి తీసుకుని మా చెల్లికే ప్రజెంట్ చేశాను. నిజంగా ఇస్తున్నావా లేకపోతే ఈ వీడియో కోసం ఇస్తున్నావా అని చెప్పేసి అంది. నిజంగానే ఇస్తున్నానని చెప్పా. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. వస్తుంటే దారిలో ముంజికాయలు గెల కనిపించింది. అరే ఎవరబ్బా ఇలా ముంజికాయలు కోసేసి అలా వదిలేసిందని బండి ఆపాము. తీరా పక్కకు చూస్తే ముంజికాయల కన్నా పెద్ద గెల కొబ్బరి బొండాల గెల కనిపించింది. ఇంకేముంది, ముంజికాయలు అయితే డజన్ 70, కొబ్బరి బొండం అయితే కాయ 50 కదా అని బడ్జెట్ పద్మనాభంలా లెక్కలేసేసుకున్నాను. అయినా గెలలు అలా కోసి వదిలేశారు ఎవరబ్బా అనిపించింది. అటు ఇటు చూస్తే ఎవరో లేరు. డజన్ కాయలు గెల తీసి కూడా అవలీలగా బండి మీద వేసేసాను. అరుపులు వినిపించినాయి కదా అని బండి ఆపకుండా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి మ్యాటర్ అంతా ఫోన్ చేసి చెప్పాము. వాళ్ళైతే పడి పడి నవ్వారు. మ్యాటర్ ఏంటంటే కోసేది వాళ్ళ తోటలేనంట, కింద మనుషులు ఉంటారేమోనని చెప్పి అలా అరుస్తారంట. ఇవన్నీ కాదు చెప్పుంటే నేనే తీసుకొచ్చే వాళ్ళం కదా అన్నారు. ఇంకా చేసేది ఏం లేక నవ్వుకుంటా ఇంటికి రిటర్న్ అయ్యాము. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టయింది మా పని. అంతా కూడా నేను వీడియో తీసే సిచ్యువేషన్ అయితే లేదు, చాలా భయం వేసింది. అందుకే మీకు స్టోరీగా చెప్తున్నాను. ఇంటికి వచ్చాక మా అమ్మకి చెప్తే నా పిల్లలిద్దరూ ఎంత గొప్ప పని చేసిందా అని చెప్పి సెటైర్లు వేసింది. వాళ్ళకేం తెలుసు, ఇన్ని కాయలు చూస్తే నాకు ఒక ఐడియా గుర్తొచ్చింది. అదేంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.